చేస్తాను కదా. నేను మాట్లాడు.
ఈ గ్రామ సంబంధించినటువంటి సర్పంచ్ గారు వేదిక నడిపించిందిగా కోరుతున్నాం. ఎంపీడీఓ మేడం గారు వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా మండల కన్వీనర్ మేడం శంకర్ గారు వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా స్థానిక ఎంఆర్ఓ సార్ గారిని వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాం.
మా క్లస్టర్ ఇన్ఛార్జి నారాయణ రెడ్డి అన్నకు వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా బీసీసీఎల్ జిల్లా ప్రధాన
ఏమైందంటే మనోళ్ళే కాలు ఇరిగి హాస్పిటల్లో ఉంటే దౌర్జన్యంగా దావ వేసేసి అప్పుడు కేసు కానీ తీసుకోకండి అంటే మీరు గంగిరెడ్డి సార్ని పంపించి చాలా గలాట్ అయింది. అప్పుడు ఇష్యూ దావ ఎత్తేయాలన్నా చాలా కొద్దిగా మన సిఐ సార్కు ఏదన్నా పంపించి కొద్దిగా చాలా ఇబ్బంది. ఆ బాబురెడ్డి వీళ్ళని ఆట ఆడిస్తున్నాడు.
ఇది మీరు అటెండ్ చేయండి.
అమ్మా, ఇప్పుడు నేను చెప్పినా మరి
మీరు కొద్దిగా ఎంక్వైరీ చేయండి. దారి పంచాయతీలు ఏమున్నా కొద్దిగా సీరియస్గా తీసుకో. ఎందుకు అప్లై చేయలే ఎన్ని రోజులు?
మన సీఎం సార్ కానీ ఇచ్చింది సార్.
నన్ను సీఎం గారు కూడా ఇచ్చున్నారంట చూడమ్మా.
ఇస్తామంటే అందుబాటులో లేదు సార్. ఫస్ట్లోనే ఆడికి వచ్చిన స్టేజ్ కాడ ఇచ్చేదానికి కూడా అవకాశం లేదు.
చేద్దాంలే, చేద్దాం, చేయిద్దాం, చేయిస్తాను.
మీద రావాల్సిందిగా కోరుతున్నాం.
ఏం ఇంటి స్థలాలు ఇది?
वो घर खिरेगा घर डाले है तो गिरा लिए ना.
జయచంద్రన్కు వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం.
गिरा ले जुलूम से गिरा ले.
జిరాక్స్ ఇస్తే నీ వయసు ఏంటో మాకు తెలుస్తుంది. జిరాక్స్ తీసుకురా, అది ఒరిజినల్ నాకు ఇచ్చేస్తే ఎట్లా? జిరాక్స్
ఎవరు పెద్దన అరపల్లెలు పోయేసి ఇల్లు వేసుకుంటే పాల్గొట్టినారంట.
వాళ్ళు రిజిస్టర్
జిరాక్స్.
ఈయన పిలిచి మాట్లాడినారు రూమ్లో. ఆయనకు రిజిస్టర్ ఉంది, వీళ్ళకి మామూలు పట్టా ఉంది. దాంట్లో వీళ్ళకు ఏదో తలా రెండు మూడు సర్ది చెప్దామంటే శంకరన్న వచ్చి వీళ్ళు రాలే మనల్ని.
ఇది చూడండి, మీరు అడ్రస్ చేయండి.
ये देखना, ये है तो उनको बिगड़ा लिए अप्रसूति भूमि।
కనే జాओ తహసీల్దార్ కనే జాओ బాద్ మే. ఈరోజే కూర్చోబెట్టుకోండి. ఇప్పుడు ప్రజా దర్బార్ అయితేనే పిలుచుకొని వాస్తవాలు అసర్టైన్ చేసుకోండి, చేసుకొని న్యాయంగా పోండి.
ఎన్ని మాటలు ఇచ్చినా వస్తలేదు సార్ నాకు. గంజపల్లి ఉన్న సార్.
2 సార్లు ఇచ్చినావా?
ఎన్ని మాటలు ఇచ్చినాను సార్
ఆల్రెడీ అప్లై చేసిన 85 హౌస్లు ఆన్లైన్లో ఉన్నాయన్న, కొత్త వస్తే వస్తాయి.
సార్ నేను మండలం కాడ కలెక్టర్ ఆఫీస్ కానీ పోయినా, నీ కాడ కదిరిలో నీవు ఉండవంటే ఆఫీస్ ఆడికి కానీ వచ్చిన తండ్రి.
ఇప్పుడు ఇస్తున్నారు కదా హౌసింగ్.
నాకు ఇప్పుడు రావాల చూడు ధర్మన కురువేలే.
హౌసింగ్ వాళ్ళేరి
Housing department housing
పింఛనీ రాయాల స్వామి అనుకో, ఎక్కడ చెయ్యి ఉంది ఏమి
Lakka Samudram sarpanch Sudarshan రెడ్డిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం.
ఇదేమిది? చెక్ చేయి, ఇది చెక్ చేయి ఇల్లు.
కూలి చేసుకుని లేకపోతే లేదు సార్.
ఆమె కూర్చో చెప్తాను.
ఇది భార్య భర్త సమస్యన కొట్టి సతాయిచ్చి పిల్లోళ్ళు ఆడే పెట్టుకొని పిల్లోళ్ళుగా నీకన్నా ఇబ్బంది
ఇవన్నీ మీరు చేయాల నాయకులు.
చేసినాం. ఆల్రెడీ మొన్న కేసు పడి జైలుకు ఏదేదో జరిగింది నా
దీన్ని మనం ఏం చేస్తాము? పోలీసు వాళ్ళకి చెప్పాల్సింది.
పోలీసు వాళ్ళకి చెప్పాల్సింది. పిల్లోళ్ళు ఇప్పిస్తే మళ్ళీ తర్వాత ఏదైనా కలిసేది ఉంటే అది ఎట్లా వస్తుంది.
ఏడున్నాడు ఆయన? ఎందుకు పెట్టినారు బా?
పంచాయతీ
సార్.
ఏం లేదన్నా, వెళ్ళిపోయి 5 ఏళ్ళ నుంచి అసలు మనం పట్టించుకోకుండా ఉంది. ఏం దిక్కులేరు నా ఎవరు. ఒక కొడుకున్నాడు,
కూర్చో కూర్చోమ్మా, నేను చెప్తాను కూర్చోమ్మా.
సో మనం చెప్పినా లేదు.
కూర్చోమ్మా.
కూర్చోండి అన్న. కూర్చోండి.
ట్రాక్టర్ బాడీ కనిపెట్టింది సార్. అది 4 ఏళ్ళు అయింది సార్. ట్రాక్టర్
వాళ్ళని చెప్పని కొంతసేపు దేవేంద్ర, వాళ్ళకు మనతో చెప్పితే వాళ్ళకి రిలీఫ్ ఉంటుంది. నువ్వు అన్నిట్లో కలగ చేసుకో వింటాండు.
4 ఏళ్ల క్రితం ట్రాక్టర్ బాడీకి తీసుకున్నాను సార్. ఒక వ్యక్తి నెలకు 30,000 పడాలి సార్. అతను ట్రాక్టర్ తీసుకునే ట్రాక్టర్ చూపినా టాలీ చూపించారు సార్. ఇంతవరకు ఏ స్టేషన్ పోయినా కంప్లీట్ తీసుకోలేదు. పోయినా ఇచ్చినా కూడా కంప్లీట్ దాని గురించి ఏం చర్చ లేదు, ఏం లేదు సార్. 5 స్టేషన్ తిరిగినా సార్. పట్నం తిరిగినా, కదిరి తిరిగినా, గాండ్లపేట.
యాడుండేది అతను?
అతను సార్ నారపల్లి దగ్గర.
నీదే ఊరు?
నాది మంగివాళ్ళపల్లి సార్, ఈ ఊరే సార్.
గుర్రప్పన్నేడి.
ఇచ్చినారు ఇచ్చినారు
ఇది చాలాసార్లు మీ దగ్గరకు వచ్చి కంప్లైంట్ ఇచ్చినా రెస్పాండ్ కావడం లేదంట. ఒకటి ఎఫ్ఐఆర్ కట్టేసి వాళ్ళ కంప్లైంట్ మీద వాడు ఆ ఊరు పటకరాడి నిన్నాడా?
సార్ కూడా వచ్చింది సార్, సార్ కూడా వచ్చింది సార్. గాండ్లపల్లి పోయింది సార్. అతను పట్టుకున్నారు కానీ మళ్ళీ మరుసటి రోజు వెళ్ళిపోయాడు సార్ స్టేషన్ నుంచి. వాళ్ళు ఆయన ఊరేసుకున్నాడు అని చెప్పేసి స్టేషన్ నుంచి వదిలేసారు సార్ వాళ్ళు.
పని పటకరాడి నా చేయించింది.
హౌస్ హోల్డ్ మ్యాప్ లో కొడుకు దాంట్లో ఆల్రెడీ కొడుకు పెన్షన్ వస్తుంది. అది హౌస్ సీనయ్యకు వస్తుంది కదమ్మా, నాకు తెలుసు.
ఎవరికా? సీనయ్య దాంట్లో
సీనయ్య కాదు వాళ్ళ కొడుకు
ఎవరు దాంట్లో
ఎట్టుకయ్యా వాళ్ళ కొడుకు రామచంద్ర మా అన్న.
రామచంద్ర వాళ్ళ కొడుకు. వాళ్ళ ఇంట్లో ఎవరికి పింఛన్ రాలేదన్నా.
ఇప్పుడు ఆయమ్మ ముందు హౌస్ హోల్డ్ ఎవరు దాంట్లో ఉన్నదమ్మా?
ఆ రామచంద్ర దాంట్లోనే ఉండేది.
రామచంద్ర అన్న దాంట్లోనే
నువ్వు అందుకే చెప్తాను, మీరు సరి మీరు వెరిఫై చేయమ్మా.
ఈడ వాలంటీర్ ఉంది చూడే.
పోయినా ఒక నిమిషం ఉండమ్మా, ఒక నిమిషం మీరు చూడండి మాది, మీరు వెరిఫై తర్వాత వెరిఫై చేయండి. అలా ఆమెని ఈ ప్రోగ్రామ్ అయినాక మీరు ఉండి ఫ్యాక్ట్స్ అసర్టైన్ చేసుకోండి.
జిరాక్స్ అంట చేసే మేడం.
సర్లేమ్మా,
మీరు ఫ్యాక్ట్స్ అసర్టైన్ చేసుకోండి అమ్మా. చేసుకొని ఆమె నిజంగా డిజర్వ్డ్ క్యాండిడేట్ అయితే సపోర్ట్ చేయండి. మరి దాన్ని ఎట్లా చేద్దామో ఆలోచన చేద్దాం. నాకు చెప్పండి అమ్మా. మళ్ళీ అది
సదరం ఓపెన్ అయినాక అప్లై చేయడం ఒకటే సార్.
వేరే ఆప్షన్ లేదా? కాదమ్మా, ఆమె ఓల్డ్ ఏజ్ పెన్షన్ అయినా రావాలి కదా ఆమెకి. ఆమె ఏజ్ ఎంత ఆమెను చూస్తే we can make out.
Aadhaar card
ఆమెమ్మా
జిరాక్స్ ఆధార్ card.
మీరు ఈ ప్రోగ్రామ్ అయినాక అసర్టైన్ చేయండి. వాళ్ళ ఇంటికి పోయేసి చూసి వాళ్ళు ఏమైనా పేపర్లు తీసుకొని కొద్దిగా అసర్టైన్ చేసుకోండి. ఇక ఇంకా ఆ కండిషన్లో ఎక్కడ తిరుగుతుంది ఆమె?
వస్తాను.
ఎవరు పెట్టలేదు, ఎవరు చేసేలేదు, నాకు ఎవరు
అతను ముసలాయిపోయి ఇతను మంచంలో
వికలాంగులనేనా?
పెట్టలేదు, చేసేలేదు.
చెప్తాను నేనే యువత అనలేదమ్మా.
ఉండదాన్ని ఉండా కొట్టాల ఉండా
అవి పేపర్లు తెచ్చిమ్మా, పేపర్లు తెచ్చి.
తీసుకొస్తాను. ఆంజనేయులు సార్ పంపించి.
10 మందిని అడిగి చర్చుదాన్న నాకు నోటికొచ్చింది.
మంచి పడుతూ మంచి
భర్తకు వస్తుందట కదమ్మా.
భర్తకు వచ్చింది సార్, కొడుకులు లేరు.
ఇద్దరిద్దరికి ఇయర్ పెన్షన్లు ఇద్దరిద్దరికి ఇయరు, ఇద్దరిద్దరికి పెన్షన్లు ఇయ్యరు.
శ్రీరామ్ రెడ్డి అన్నకు వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం.
ఒక ఇంట్లో ఎట్లా ఇస్తారు? ఇద్దరిద్దరికి ఇయ్యరు.
ఆయమ్మ పరిస్థితి ఊళ్ళో అందరినీ
కరెక్టే, ప్రభుత్వము ఒకరికే ఇస్తుంది ఇంట్లో, రెండో పెన్షన్ ఎట్లా వస్తుంది?
నన్ను నీకు ఫోన్ 3 నెలలకు రా, 3 నెలలకు వస్తావు, నీకు పిచ్చిస్తాను అన్నావు. నువ్వు ఈ బుద్ధి కనపడినావు నాన్న. ఇప్పుడు
2 వారాలు వచ్చిన ఆటో తీసుకొని
ఇప్పుడు నువ్వు 3 సార్లు వచ్చినా, 2 సార్లు వచ్చినా, 30 సార్లు వచ్చినా వాస్తవాలు చెప్పితే పనులు జరుగుతాయి. నాకు ఇంట్లో ఆయన పెన్షన్ వస్తుందన్నమాట ఇప్పుడు చెప్పిండ్రు మీరు. ఇప్పుడు ఇంట్లో పెన్షన్ వచ్చే వాళ్ళకి ఇంకోసారి రాదు. మీరు ఊరికే
నాకు సాయం సాగు చేస్తావు, నాకు సాగు చేసి నువ్వు బడబడదా, నువ్వే తండ్రివే, నువ్వే తండ్రివే, నువ్వే సాగు చేస్తావు నాకు.
కొడుకులు ఉంటే కొడుకులు పెడతారు, వాళ్ళ పరిస్థితి చూస్తారు.
ఎవరు పడ్డా ఎవరు పట్టారా నాన్న?
ఆ అప్ప ముసలోడు 80 ఏళ్ళు అయింది.
నువ్వే తండ్రివా, ఎవరేదా ఎవరు?
ఒకనే ఉండాలి ఇప్పుడు, ఎవరు లేరు.
ముందు ఎవరికి వస్తా అండి?
నా భార్యకు వస్తాను. అది
ఇది చూడండి, మా భార్య చనిపోయిందంట, ఒకవేళ డెత్ సర్టిఫికేట్స్
చనిపోలే ఉండాది.
ఉంది.
మరి ఇద్దరికి ఎట్లా వస్తుంది?
అట్లా సార్ ఆయన మంచానికి అయిపోయింది. ఇక్కడ లేదు, నాకు 4 ఆపరేషన్లు అయినాయి, ఎక్కడ పోకుండా.
అట్లా రాదులేమ్మా, అది క్లారిటీ. వాళ్ళ భార్యకు వచ్చేటప్పుడు ఎట్లా ఇస్తారు? రెండు పెన్షన్లు అడిగితే దీనికి మందు లేదు మన దగ్గర. నమస్తే, బాగున్నారనా?
శ్రీరామ్ రెడ్డి అన్నకు, సర్పంచ్ శ్రీరామ్ రెడ్డి అన్నకు వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం.
ఆధార్ జిరాక్స్ తీస్తారమ్మా.
మాజీ కన్వీనర్ ముబారక్ అన్నకు వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం.
వాళ్ళది ఆ 2 ఏకర్స్ది,
నేను హౌస్ హోల్డ్ మ్యాప్
ఆ 2 ఏకర్స్ది ల్యాండ్ వాళ్ళ ఇంట్లో వాళ్ళ పేరు ఎవరి మీద అన్నా పెట్టించేసేయండి.
విఆర్ఓ సార్ చెప్పినా సార్, అట్లా పెట్టిస్తామంటే ఆ సార్ వచ్చేసి విఆర్ఓ సార్
అదే అన్నా, అదే అన్నా,
సార్ దాన్ని ఫాలో అప్ చేసి
అది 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 ఉండిలేండి. ఫస్ట్ ఇట్లా 1-2 కేసులు చేసేయండి. వాళ్ళని పాప పెన్షన్ ఇవ్వకపోవడం పాపం.
ఇప్పుడు ఎక్కడ
నువ్వు ఉండు ఉండు ఉండు. మీరు ఫస్ట్ సలహాలు ఇచ్చేది కాదు, వాళ్ళకి పని జరగనియండి. వాళ్ళకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ భూమి ఏదో 2 ఎకరాలు 3 ఎకరాలు ఎక్స్ట్రా ఉంది కదా, వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ పేరు మీద ట్రాన్స్ఫర్ చేసేసి దాన్ని ఫైండింగ్స్ రాసుకొని ఇచ్చేసేయండి అమ్మ వాళ్ళకు.
దాన్ని 90% లాక్కొచ్చిన రేషన్ కార్డు డివైడ్ చేసి తన రేషన్ కార్డు ఇప్పించాను. హౌస్ హోల్డ్లోనే చూపిస్తుంది ఇప్పుడు. ఆ హౌస్ హోల్డ్ మారితే ఇతనికి ఎలిజిబుల్ ఇప్పుడు చేయించాము. రేషన్ కార్డు సింగిల్ చేయించి మన రెడ్డి శేఖర్ సార్ దగ్గర పర్సనల్ కూర్చొని చేయించినాను.
అంటే ఆ 2 ఏకర్స్ పక్కన పోయినా కూడా పెన్షన్ వస్తుంది సార్.
ఇప్పుడు హౌస్ హోల్డ్లో అందరి ఫ్యామిలీలో ఇతని పేరు దాంట్లోనే చూపిస్తాను. అది ఇబ్బంది అవుతుంది.
హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ఏం లేదు సార్, ల్యాండ్ వెల్ఫేర్.
అదే
11 ఎకరాల 99 సెంట్లు.
వీళ్ళ అమ్మ నాన్న పేరుతో
అట్లా కాదన్నా,
అది
3 ఎకరాలు వేరే వాళ్ళ పేరు మీద పెట్టించేయి, ఇంట్లో వాళ్ళకే.
చూడండి సార్, నేను వస్తాను.
తమ చోరీ నా పేరు 3 ఎకరాలు చెల్లెల పేరుతో రాపిచ్చేది.
మీ ఒక పని చేయండి, విను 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 సార్, స్వామి దగ్గరికి పోండి ఈరోజు.
సార్.
ఈరోజు చేయించేసి స్వామి, ఈరోజు చేయించేసి పెండింగ్. ఇట్లాంటివి ఏం ప్యాథటిక్ కండిషన్ ఇది. వాళ్ళు ఒక నెల పోగొట్టినా కూడా పాపమే అది.
సీఎం సార్ కూడా
ఇప్పుడు చేయించేసి ప్రోగ్రామ్ అయినా పో.
వెల్చల్లో వడ్డీపల్లిలో కానీ వచ్చింది నాకు.